క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. We want, we want. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా.
ఈరోజు ఈ భారతదేశంలో ఎవరైనా చర్చికైనా పోవచ్చు, లేకుంటే దేవాలయమైనా పోవచ్చు, మసీదుకైనా పోవచ్చు. ఆ స్వేచ్ఛ ఈ భారతదేశంలో ప్రతి ప్రభువునికి ఉంది. కానీ ఈరోజు మరి ప్రవీణ్ కుమారు మరి ఈరోజు ఆయనని దారుణంగా మరి హత్య చేసినారా లేదంటే యాక్సిడెంటరా, అది తేల్చాల్సిన బాధ్యత కూడా మరి ప్రభుత్వాల పైననే ఉంది. ఎందుకంటే ఇట్లాంటివి ఈరోజు క్రిస్టియన్స్ సంస్థలు కావచ్చు, లేదంటే రేపు హిందూ సంస్థలు కావచ్చు, లేదంటే ముస్లిం సంస్థలు కావచ్చు, ఇట్లాంటి సాంప్రదాయము రాష్ట్రంలో కానీ మరి జిల్లాలలో కానీ ఇది మంచి పద్ధతి కాదు. మరి రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వాలు అయితేనేమి ఖచ్చితంగా దీన్ని ఏదో ఒకటి తేల్చాల్సిన బాధ్యత ఉంటుంది. ప్రజల్ని కాపాడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాల పైన ఉంటుంది. అందుకనే ఈరోజు అంబేద్కర్ మహానుభావుడు భారత రాజ్యాంగాన్ని రాసిచ్చినాడు. ఈరోజు ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి, అది సర్పంచ్ నుండి మొదలు పెట్టుకుంటే ప్రధానమంత్రి వరకు కూడా ఈరోజు ప్రజాప్రతినిధులు ఎన్నుకునేది అది ప్రజలు బాగుండాలని, మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని, మన జిల్లాని, మరి ప్రజాస్వామ్యాన్ని బాగా కాపాడాలనే ఉద్దేశంతోనే మరి ప్రజలు ఓటేసింటారు. కాబట్టి అట్లాంటి ప్రజల్ని ఈరోజు వాళ్ళు చర్చికి పోతున్నారు, లేకుంటే ఇంకా దేవాలయం పోతున్నారు అని చెప్పి మరి వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళని ఏదన్నా చంపడము, దారుణంగా యాక్సిడెంట్ చేయడము ఇది కరెక్ట్ సాంప్రదాయం కాదు. కానీ రాబోయే రోజుల్లో ఇట్లా చేస్తే ఇది మంచిది పద్ధతి కాదు. ఇది చెడ్డ పేరు వస్తుంది ప్రభుత్వానికి కూడా, మరి ప్రజలు కూడా స్వేచ్ఛగా బతకడానికి కూడా మరి నిజంగా మరి ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదో ఒకటి ప్రవీణ్ ఖచ్చితంగా తేల్చాలా. ఎందుకంటే అది ప్రవీణ్ కావచ్చు, లేకుంటే ఇంకొకరు కావచ్చు, ఎవరికి జరిగినా ఇది అన్యాయమే. కాబట్టి మతం అనేది తీసుకోవడం ఎవరి స్వేచ్ఛ వాళ్ళది. చర్చికైనా పోవచ్చు, మసీదుకైనా పోవచ్చు, లేకుంటే హిందూ దేవాలయమైనా పోవచ్చు. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉంది. కాబట్టి ప్రభుత్వాలు స్వేచ్ఛ కల్పించాల్సిన బాధ్యత ఉంది. అది కల్పించని రోజు నిజంగా ఈరోజు పాస్టర్లు, మరి ఈరోజు దైవ సేవకులు వాళ్ళందరూ కూడా మరి ఈరోజు రోడ్డుకు వచ్చి నిరసన తెలియజేస్తున్నారంటే ఒకసారి ప్రభుత్వాలు కూడా ఆలోచన చేయాలా, వాళ్ళ ఆవేదనని గుర్తించాలా, వాళ్ళ బాధని గుర్తించాలా. ఇట్లాంటి నష్టాలు మళ్ళీ జరగకూడదనే ఆలోచనతోనే ఈరోజు చేస్తూ ఉంటారు. ఎందుకంటే గతంలో చాలా రాష్ట్రాలలో, జిల్లాల్లో కూడా జరుగుతూ ఉంటాయి. కానీ ఇట్లాంటివి మన రాష్ట్రంలో జరగడము నిజంగా మన దురదృష్టం ఇది. కాబట్టి భవిష్యత్తులో ఇట్లాంటి జరగకుండా దీన్ని ఏదో ఒకటి తేల్చాలని చెప్పేసి కూడా మరి తెలియజేస్తున్నాం. మరి ఇక్కడ వచ్చిన మత పెద్దలకు, పాస్టర్లకు అందరు కూడా, మరి పార్టీల నాయకులకు అందరు కూడా పేరు పేరున మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి నేను ఈరోజు మహాజన సోషలిస్ట్ పార్టీ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మరి జాతీయ నాయకులు పనిచేస్తున్న నా పేరు గుండాల ఈశ్వరయ్య మాదిగ. మరి ఇట్లాంటివి ఖచ్చితంగా అరికట్టాలని చెప్పేసి కూడా మరి తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన పెద్దలకు అందరూ కూడా ధన్యవాదాలు చేస్తున్నారు.
క్రైస్తవుల ఐక్యత.